ఏడు కార్పొరేషన్లు, నూట పదహారు మున్సిపాలిటీలకు సంబంధించిన ఎన్నికలన్నిటి కూడా ప్రశాంతంగా ముగియడం జరిగింది. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి అంటే మేయర్, డిప్యూటీ మేయర్ కావచ్చు, అలాగే చైర్పర్సన్, వైస్ చైర్మన్ కు సంబంధించిన అంశం ఉంటుంది కాబట్టి దీనికి సంబంధించి స్టేట్ ఎలక్షన్ కమిషన్ కూడా నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. పదహారవ తేదీ నుంచి మేయర్ కావచ్చు, డిప్యూటీ మేయర్, చైర్పర్సన్ అలాగే వైస్ చైర్పర్సన్ కి సంబంధించిన ఎన్నికలు నిర్వహించాలని ఇప్పటికే నోటిఫికేషన్ కూడా జారీ చేయడం జరిగింది. ఇందుకు సంబంధించి కూడా ఏదైతే ex officio members, M L As, M Ps ఎవరైతే ఉండడం జరుగుతుందో వారందరికీ కూడా సమాచారం ఇవ్వాలని కూడా కన్సర్న్ ఆఫీసర్స్కి అంటే జిల్లా కలెక్టర్లకు ఇప్పటికే సమాచారాన్ని తెలంగాణ రాష్ట్ర ఎన్నికల సంఘం కూడా ఇవ్వడం జరిగింది. ఏదైతే రిజిస్టర్డ్ పార్టీస్ ఏవైతే ఉండడం జరుగుతుందో వాళ్ళందరికీ సంబంధించి ఎక్కడైతే అభ్యర్థులను ఎన్నుకోవడం జరుగుతుందో మేయర్ కావచ్చు, అలాగే చైర్మన్ కావచ్చు, అక్కడ వారికి సంబంధించిన కన్సర్న్ పార్టీస్కి సంబంధించి వారు ఎక్కడెక్కడ కూర్చోవాలనేది కూడా అట్లాంటి ఏర్పాట్లు చేయాలని ఇప్పటికే ఎన్నికల కమిషన్ చెప్పిన నేపథ్యం ఉంది. కాబట్టి ప్రతి ఒక్క అభ్యర్థి ఎవరైతే ఎన్నికల్లో గెలుపొందడం జరిగిందో వారందరికీ కూడా రక్షణ కల్పించాల్సిన బాధ్యత కూడా ఆ పోలీస్ అధికారుల పైన ఉందని కూడా తెలిసిన సందర్భం ఉంది. కాబట్టి అలాగే ఇంకొకటి, ఇప్పటి వరకు మనం చాలా మీడియాలలో చూస్తున్నాం క్యాంప్ రాజకీయాలకు వెళ్ళారని చెప్పేసి, కానీ స్టేట్ ఎలక్షన్ కమిషన్ కూడా అట్లాంటి వాటిపైన ఫిర్యాదులు అందితే మాత్రం తప్పకుండా చర్యలు తీసుకుంటామని కూడా చెప్పిన నేపథ్యం ఉంది. సో దీంట్లో మేయర్ కావచ్చు, అలాగే చైర్మన్ కి సంబంధించి ఫస్ట్ వారిద్దరిని ఎన్నుకోవాల్సిన అవసరం ఉంటుంది. వారిద్దరిని ఎన్నుకోకపోతే మాత్రం అలాగే డిప్యూటీ మేయర్ కావచ్చు, వైస్ చైర్మన్ ఎన్నిక అనేది కూడా ఉండదు అనేది స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇదంతా కూడా మనం ఎవరైతే చైర్మన్ కావచ్చు, మేయర్ని ఎన్నుకోవాలి అని అంటే ఆ అభ్యర్థికి సంబంధించిన ఆ పార్టీ కావచ్చు, ఎవరైతే విప్ జారీ చేస్తారో లేకపోతే అభ్యర్థిని ప్రకటిస్తారో ఆ అభ్యర్థికి సంబంధించి వారు చేతులెత్తి మేము సపోర్ట్ చేస్తున్నామని చెప్పేసి ఆ పార్టీకి సంబంధించిన వారు కావచ్చు వాళ్ళందరూ కూడా చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఇఫ్ లేదు అని అంటే ఒకే అంటే ఇద్దరు అభ్యర్థులకు నిలబెట్టడం కావచ్చు, వారిద్దరికి కూడా సమానమైన ఓట్లు వస్తే అట్లాంటప్పుడు కూడా లాటరీ పద్ధతి ద్వారా వారిని ఎన్నుకోవాలని కూడా చెప్పిన నేపథ్యం ఉంది. కాబట్టి సో ఇందుకు సంబంధించి ఒక అభ్యర్థికి సంబంధించిన ఒక పేపర్లో అంటే సేమ్ ఈక్వల్ లెంత్ విడుతుతో ఉండే విధంగా చిన్న స్లిప్లో ఆ అభ్యర్థికి సంబంధించిన పేర్లు ఫైవ్ టైమ్స్ రాయాలి. అలాగే ఇంకొక సంబంధించిన అభ్యర్థికి సంబంధించి ఐదు సార్లు పేర్లు రాసి మొత్తం టోటల్ టెన్ స్లిప్స్ కూడా అక్కడ సేమ్ ఈక్వల్ పరిణామంలో ఉండే విధంగా స్లిప్స్ వేయాలి. అందులో ఎవరి పేరైతే లాటరీలో రావడం జరుగుతుందో అతనే గెలిచినట్టుగా అంటే మేయర్ కావచ్చు, అలాగే చైర్మన్ అయినట్టుగా కూడా తేలుస్తామని కూడా చెప్పిన నేపథ్యం ఉంది. కాబట్టి ఇందుకు సంబంధించి ప్రత్యేకమైన అన్ని ఏర్పాట్లను చేయాలని, ఎవరెవరికైతే రక్షణ కావాలో వాళ్ళందరికీ ఇవ్వాల్సిన నేపథ్యం ఉందని కూడా ఇప్పటికే స్టేట్ ఎలక్షన్ కమిషన్ చెప్పిన నేపథ్యం ఉంది. సో మేజర్గా ఇప్పటికే ఎన్నికలు ముగిశాయి కాబట్టి చైర్మన్ కావచ్చు, అలాగే మేయర్ స్థానాలను దక్కించుకోవడానికి ఇప్పటికే చాలా మంది క్యాంప్ రాజకీయాలకు వెళ్ళిపోవడం జరిగింది. చాలా చోట్ల స్వతంత్ర అభ్యర్థులను కిడ్నాప్ కూడా చేస్తున్న సందర్భం ఉంది. కాబట్టి సో మొత్తంగా ఇట్లాంటి ఎక్కడైతే ఇష్యూస్ ఉండడం జరుగుతుందో వాటిపైన కూడా కంప్లైంట్ చేస్తే తాము చర్యలు తీసుకుంటామని కన్సర్న్ అథారిటీస్ కూడా విచారించాలని చెప్పేసి అట్లాంటి వాటిపైన కూడా చర్యలు తీసుకోవాలని కూడా తాము ఆదేశాలు ఇస్తామని ఎలక్షన్ కమిషన్ చెప్పిన నేపథ్యం కనబడుతుంది.